Hello, happy Republic Day. Indian freedom struggle అంటే మనకు గాంధీ, నెహ్రూ, బోస్ లాంటి గ్రేట్ లీడర్స్ గుర్తుకొస్తారు. కానీ గన్స్ పట్టుకోకుండా, స్పీచెస్ ఇవ్వకుండా సైలెంట్లీ నేషన్ కోసం ఫైట్ చేసిన హీరోస్ కూడా ఉన్నారు. అలాంటి హిడెన్ హీరో ఒకరు నీరా ఆర్య, Indian's first woman spy. నీరా ఆర్య గారు 1920లో ఉత్తరప్రదేశ్లో జన్మించారు. She was born into a patriotic family. Childhood నుండి ఆమెకు బ్రిటిష్ రూల్స్ మీద స్ట్రాంగ్ డిస్లైక్ ఉండేది. స్కూల్స్లో చదువుతున్నప్పుడు కూడా ఫ్రీడమ్ మూవ్మెంట్స్ గురించి డిస్కషనరీ మీటింగ్స్, రివాల్యూషనరీ ఐడియాస్ ఆమెకు డీప్లీ ఇన్ఫ్లుయెన్స్ చేశాయి. She strongly believed freedom is more important than personal happiness. Young ఏజ్లోనే నీరా ఆర్య ఫ్రీడమ్ మూవ్మెంట్స్లో యాక్టివ్లీ పార్టిసిపేట్ చేశారు. Later she came into contact with Netaji Subhash Chandrabose ideology. Netaji లీడర్షిప్లో Azad Hind Fauj India freedom కోసం ఆర్మ్డ్ స్ట్రగుల్ స్టార్ట్ చేసింది. Inspired by Netaji, Neera Arya join INA. ఐఎన్ఏలో women's కోసం స్పెషల్ యూనిట్ ఉంది, Rani of Jhansi Regiment. Neera Arya become an active member of this regiment. She received military discipline and leadership skills. Her qualities: sharp intelligent, fearless attitude, strong decision making power. Because of these qualities, INA leaders select her for a secret mission. Neera Arya was trained as a spy. Her responsibilities included collecting secret information, passing intelligence to INA, identifying British spies. Her work required acting skills, presence of mind, emotional control. One small mistake could cost her life. Neera Arya గారు శ్రీకాంత్ జయరంజన్ దాస్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. ఆయన ఒక బ్రిటిష్ ఆర్మీ ఆఫీసర్. ప్రారంభంలో ఆమె ఆయనను తన భర్తగా పూర్తి నమ్మకంతో విశ్వసించింది. కానీ కొంతకాలానికి ఆమెకు ఒక షాకింగ్ ట్రూత్ తెలిసింది. ఆయన రహస్యంగా బ్రిటిష్ ఇంటెలిజెన్స్ ఏజెంట్గా పనిచేస్తూ ఐఎన్ఏ యాక్టివిటీస్ పై గూఢచర్యం చేస్తున్నాడు. ఈ నిజం తెలుసుకున్న క్షణం ఆమె మనసులో తీవ్రమైన ఎమోషనల్ షాక్ కలిగింది. ఒకవైపు తన భర్త, తన వ్యక్తిగత జీవితం, మరోవైపు తన మాతృభూమి, దేశ భవిష్యత్తు. ఈ రెండిటి మధ్య నిలబడి నీరా ఆర్య గారు జీవితంలోనే హార్డెస్ట్ డిసిజన్ తీసుకోవాల్సి వచ్చింది. ఈ తీవ్ర అంతర్మథనం తర్వాత ఆమె వ్యక్తిగత బంధాల కంటే ఇండియా ఫస్ట్ అనే నిర్ణయం తీసుకుంది. ఐఎన్ఏ సీక్రెట్స్ మరియు సైనికుల రక్షణ కోసం ఆమె తన భర్తను హతమార్చింది. ఈ చర్య ఆమెలోని అత్యున్నత త్యాగం, లోతైన దేశభక్తి, అసాధారణమైన ధైర్యం నిరూపించింది.
ఈ సంఘటన తర్వాత బ్రిటిష్ అథారిటీస్ నీరా ఆర్య గారిని అరెస్ట్ చేశారు. ఆమెను జైలుకు తరలించి ఒక డేంజరస్ రివల్యూషనరీ లాగా చూశారు. ఆమె నుంచి రహస్యాలు రాబట్టేందుకు వారు అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. బెదిరింపులు, మానసిక హింస, శారీరక హింస. కానీ నీరా ఆర్య గారు ఏ విషయము బయట పెట్టకుండా సైలెంట్ గా నిలబడ్డారు. బ్రిటిష్ పాలకులు క్రూరత్వానికి అన్ని హద్దులు దాటారు. ఆమె మనోబలాన్ని కూల్చాలనే భావోద్వేగంగా హింసించారు. అత్యంత హృదయ విదారక సంఘటన ఏమిటంటే, ఆమె కళ్ళ ముందే ఆమె న్యూ బోర్న్ బేబీను హతమార్చారు. అయినా కూడా ఆమె ఐఎన్ఏ ప్లాన్స్, స్వాతంత్ర్య సమరయోధుల పేర్లు ఏవి బయట పెట్టలేదు. ఆమె సైలెన్స్ ఆమెకు ఆయుధమైంది. 1947లో భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత నీరా ఆర్య గారు న్యాయం, గుర్తింపు ఆశించారు. కానీ వాస్తవం ఆమెకు తీవ్రమైన బాధ కలిగించింది. ఆమె పేదరికం, నిర్లక్ష్యంతో హార్డ్ లైఫ్ గడిపారు. ఎటువంటి పెద్ద అవార్డులు లేవు, ప్రభుత్వం గుర్తింపు లేదు. దేశం కోసం అన్ని త్యాగాలు చేసిన మహిళ దేశం చేత మర్చిపోబడింది. 1998లో నీరా ఆర్య గారు నిశ్శబ్దంగా ఈ లోకాన్ని విడిచిపోయారు. ఆమె మరణానంతరం చరిత్ర మెల్లగా ఆమె త్యాగాన్ని గుర్తింపసాగింది. ఈ రోజు ఆమెను ఇండియాస్ ఫస్ట్ ఉమెన్ స్పైగా, సైలెంట్ సాక్రిఫైస్ కు ప్రతీకగా గుర్తిస్తారు. నీరా ఆర్య గారు ఒక శాశ్వత సత్యాన్ని నిరూపించారు. స్వేచ్ఛ మరియు చరిత్ర కేవలం వీరుల చేతుల్లోనే కాదు, మౌన వీరుల త్యాగాల్లో కూడా రాయబడింది. ఆమె పేరు ప్రసిద్ధి కాలేదు. ఆమె బాధ ఎవరికీ తెలియదు. ఆమె గుర్తింపు ఆలస్యమైంది. కానీ ఆమె మనకు ఫ్రీడమ్ ఇచ్చింది. జై హింద్.